ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల ఎనభై ఆరవ నామం సంస్థాన. అంటే భూతాలన్నిటికీ ప్రణయం ప్రళయం వచ్చినప్పుడు తానే స్థానమైనటువంటి వాడు గనక ఆయన్ని సంస్థానుడని శంకరాచార్యుల వారు వ్యాఖ్యానించారు. మరి అన్ని భూతాలని సృష్టించింది ఆయనే, మళ్ళీ ప్రళయంలో లయం చేసుకునేది ఆయనే. ఎక్కడ? తనలో నుంచే సృష్టిస్తున్నాడు, తనలోనే లయం చేసుకుంటున్నాడు. అంటే ఎప్పటికీ స్థానం ఆయనలోనే. అందుకని ఆయన్ని సంస్థానుడు అన్నారని శంకరాచార్యులు వ్యా గారు వ్యాఖ్యానించారు. ప్రాణికోటికి అంతటికీ చివరి స్థానం ఏది అంటే ఆ భగవంతుడే. జీవులకు పరమ గమ్యస్థానం, విశ్రామ స్థానము ఆ స్వామి. చివరికి తిరిగి తిరిగి ఈ జన్మ పరంపరలో తిరిగిన ప్రాణికోటిలో ఎవరైనా సరే చివరికి చేరాల్సింది భగవంతునే. అందుకని ఆ తిరిగి తిరిగి అలిసిపోయినటువంటి ఆ జీవులకు పరమాత్మ జ్ఞానం మార్గాన్ని చూపిస్తాడు, ఆ జ్ఞాన మార్గంలో నడిపిస్తాడు. ప్రశాంతమైనటువంటి చివరి స్థానం ఆయనలోకి తీసుకుంటాడు. అదే మానవుడికి గమ్యస్థానం, లక్ష్యం, విశ్రామ స్థానం అదే ఆయన హృదయంలోకి వెళ్ళిపోవటమే. అందుకే మానవ జన్మ చాలా అద్భుతమైనది, వరము లాంటిది. ఆ వరాన్ని ఎప్పుడైనా వరం అనేది ఉంటే దాన్ని వరం ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి సామర్థ్యం ఉండాలి. అది కూడా అందరికీ కూడా ఉండాలి. ఎందుకంటే ఉన్నదాన్ని ఉపయోగించుకోగలిగే తెలివితేటలు కానీ, సామర్థ్యం కానీ, మనస్సు కానీ ఉండాలి. మరి అసలు ముందు మనస్సు అనేది ఉంటే మనం దీన్ని ఉపయోగించాలి అనేటువంటి మనస్సంకల్పం కలిగితే అదే ఆ మార్గాలు అవే కనపడతాయి. ఆ మార్గాల్లో నడిస్తే లక్ష్యం అదే చేరతాడు.
ముందు మనసులోకి రావాలి. ఆ మనసు బుద్ధితో కలవాలి. చక్కని మార్గాల్ని, చక్కని జ్ఞానాన్ని పొందాలి. పొంది ఆ మార్గంలో ప్రయాణం చెయ్యాలి. అప్పుడే సద్గతి లభిస్తుంది. మరి అందుకే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మలు ఎత్తి చివరిదైన మానవ జన్మ ఇస్తాడు భగవంతుడు. అప్పటిదాకా పరమాత్మే ఈ మెట్లన్నీ ఎక్కిస్తాడు, జన్మలన్నీ ఇస్తాడు. ఈ చివరి జన్మలో బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చి దాని నుండి ఇంకొక మెట్టు ఎక్కితే నువ్వు నా దగ్గరకు వచ్చేస్తావు, నీకు బుద్ధిని జ్ఞానాన్ని ఇస్తున్నాను, అది వాటిని ఉపయోగించుకుని ఆ ఒక్క మెట్టు ఎక్కి నాలోకి వచ్చేయి అంటాడు పరమాత్మ. అది తెలుసుకోవటం, మసలుకోవటం మానవుడికి దుర్లభం అయిపోతుంది. అన్ని భగవంతుడు ఇచ్చినవి కూడా మరి మన ఇంట్లో ఉన్న వస్తువు మనకి ఉపయోగించుకోవటం తెలియదు. ఒక్కోసారి ఉంటుంది, ఎంతో విలువ గల వస్తువు ఉంటుంది, దాన్ని ఉపయోగించుకోవటము తెలియదు, అది ఎక్కడుందో తెలియదు. అట్లా నిర్లక్ష్యం చేసి దాన్ని మనం కనుక్కోలేము, వాడుకోలేము, దానికి సార్థకత లేదు, మనకి సార్థకత ఉండదు. అందుకని మనకి భగవంతుడు ఇచ్చిన ప్రతిదీ, ఈ ఇంద్రియాలను, మనస్సుని, ఈ శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు అంటే, ఇచ్చిన భగవంతుడు ఇచ్చాడు. ఆ భగవంతుడి రూపంలో తల్లిదండ్రులు మనకి ఈ జీవితాన్ని, శరీరాన్ని ప్రసాదించారు. మరి శరీరాన్ని ప్రసాదించిన తల్లిదండ్రులనే మరవద్దు, దైవంలాగా పూజించాలి. వాళ్ళ రుణం తీర్చుకోలేము, ఎంత సేవ చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేనంత ఉంటుంది అని మనకి ధర్మాన్ని బోధించాడు. అటువంటిది ఆ తల్లిదండ్రులకు అటువంటి శక్తిని ఇచ్చింది ఎవరు అంటే పరమాత్మే. ఆ ఆ గర్భంలో పెరిగే, మరి పెంచేది ఆయనే, పుట్టించేది ఆయనే, పెంచేది ఆయనే, బుద్ధుని జ్ఞానాన్ని ప్రసాదించేది ఆయనే. కానీ మనం ఎవరు ఇస్తున్నారో వాళ్ళని తెలుసుకోలేని అజ్ఞానంలో ఉన్నాం కనుక ఆ అజ్ఞానము నుండి బయటపడి తెలుసుకున్నప్పుడు ఆ లయం అనేది జరుగుతుంది. ఆ లయమే పరమాత్మ సంస్థాన అయినటువంటి రూపంలో మనల్ని లయం చేసుకుంటాడు. అటువంటి పరమాత్మని సంస్థాన అన్నారు. మరి సమస్తానికి తన యందే ముగింపు గల స్వామిని సంస్థాన అన్నారని పరాశరులు చెప్పారు. అంటే జీవకోటికి అందరికీ చివరి స్థానం భగవంతుడే అని శంకరాచార్యుల వారు చెప్తే, సమస్తానికి అంటే సృష్టి జగత్తు మొత్తానికి ముగింపు ఆయనే, ఆయనే అందే లయం అని పరాశరుల వారు చెప్పారు. సత్యసంధుల వారు భక్తులకు ప్రాణభూతుడైన స్వామి సంస్థానుడు అని అన్నారు. ద్రష్టలు స్వామిని ఓం సంస్థానాయ నమః అని శ్లాఘిస్తూ ఉన్నారు. అంటే ప్రా భక్తులందరికీ కూడా ప్రాణముతో సమానమైన స్వామి గనక సంస్థాన అన్నారని చెప్పారు సత్యసంధుల వారు. మరి ఇంకొక అర్థం కూడా మనం తెలుసుకుందాం. స్థానద సంస్థాన. సంస్థాన అంటే ఈ విధంగా విభజించుకునేటువంటి శక్తి వలనే తనని తాను వేరుగా స్థాపన చేసుకోగలగటం సాధ్యమవుతుంది. అదే స్థానము, స్థానం ఇస్తున్నాడు. అలా పరమాత్మ తనలోనే స్థానాన్ని ఇస్తున్నాడు చివరికి. మరి కాలం మరి ఆకాశంగా దిగి వచ్చిన శక్తే జీవులకి సృష్టిలో స్థలాన్ని కల్పిస్తోంది, స్థానాన్ని కల్పిస్తోంది. ఇతరులకు చోటు ఇచ్చేటువంటి సహృదయత ఎవరికి ఉంది? పరమాత్మకు ఉంది. ఎంతమందికైనా ఆయన ఇవ్వగలడు. అందరినీ సృష్టించింది ఆయనలో నుంచే కనుక అందరికీ ఆయన స్థానాన్ని ఇవ్వగలిగినటువంటి స్వామి గనక స్థానదహ అన్నారు. సమాజానికి ఆయన అధిపతిని చేస్తాడు. అట్లా ఇతరులకు చోటిచ్చేటువంటి సహృదయత, వాళ్ళు జీవించటానికి సహకరించేటువంటి సజ్జనత్వము వ్యక్తిని ఒక కుటుంబానికి కానీ సమాజానికి కానీ అధిపతిని చేస్తూ ఉంటాడు. వాళ్ళని ఫలాపేక్ష లేకుండా ప్రేమించటం వలన, ఆదరించటం వలన ఇది సాధ్యమవుతుంది. మనలో ఉన్న ఈ శక్తి ఎవరు అంటే నారాయణుడే. అధిపతిని చేస్తాడు అంటే అధిపతి ఎలా అవుతారు? అందరి ప్రేమను పొందితే అలా వాళ్ళు అధిపతులు అవుతారు. ఫలాపేక్ష లేకుండా నిష్ నిష్కామంగా, నిర్మలంగా, ప్రశాంతంగా అందరినీ ప్రేమించి ఆదరించి సేవలు చేయటం వల్ల అది సాధ్యమవుతుందే కానీ బలవంతాన కావాలంటే వచ్చేది కాదు. అది ఎదటి వాళ్ళు ఇవ్వాల్సింది మనం తీసుకోవాలంటే రాదు.
వాళ్ళ మనస్సుకి తృప్తిగా ఉండి ఇవ్వాల్సిందే కానీ మనము ఎవరికైనా ఇవ్వటం అనేది మన ఇష్టం, ఎవరైనా మన మనకు ఇచ్చేది వాళ్ళ ఇష్టం. వాళ్ళ ఇష్టమైంది వాళ్ళు ఇస్తారు. మరి మనకి ఇష్టమైంది వాళ్ళు ఇచ్చేటట్లుగా చూసుకోవాలి అంటే వాళ్ళకి ఇష్టమైనట్లుగా మనం నడుచుకోవాలి. అందుకే భగవంతుడు అన్నీ ఇచ్చాడు, కానీ మరి ఆయనకి ఇష్టమైనట్లుగా మనం నడుచుకుంటే మళ్ళీ మనకి పరమగతిని ఆయన ఇస్తాడు గనక పరమాత్మ స్థానదహ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, నీలో నుంచి మమ్మల్ని ఈ మాయా ప్రపంచంలోకి తీసుకొచ్చావు, ఇక్కడి నుంచి మళ్ళీ నీ స్థానమైన నీలోకి మమ్మల్ని చక్కగా జ్ఞానమూర్ జ్ఞాన ప్రకాశాన్ని మాకు ప్రసాదించి చక్కగా మమ్మల్ని నీలోకి స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.